Hi hello welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ అక్షయ తృతీయని బాగా జరుపుకున్నారా? మేమైతే అక్షయ తృతీయని చాలా సింపుల్గానే జరుపుకుంటాము. ఈరోజు మన వీడియోలో మేము అక్షయ తృతీయ ఎలా చేసుకున్నామో దాని గురించి చూద్దాం. మేమైతే ఈ అక్షయ తృతీయకి మట్కా పూజ చేస్తాము. అదేనండి, మట్టి కుండ కంపల్సరీ తీసుకొచ్చి మట్టి కుండ పెట్టి పూజ చేయాలి. మన సైడ్ అయితే గోల్డ్ కొని తీసుకొచ్చి పెట్టి ఆ కుబేరునికి లక్ష్మీదేవికి పూజ చేస్తాము. కానీ మా ఇంట్లో అయితే గోల్డ్ ఆచారం లేదు. అందుకే మట్టి కుండ అండ్ పత్తిని కూడా తీసుకొని ఆ రెండు దేవుడికి సమర్పించి పూజ చేస్తాము. మేమే కాదు, నార్త్ వాళ్ళు అందరూ ఈ మట్కా పూజ కంపల్సరీ చేస్తారు. నార్త్ వాళ్ళు ప్రసాదంగా హల్వా పూరి కంపల్సరీ నైవేద్యంగా సమర్పిస్తారు దేవుడికి. మరియు క కర్రీ వచ్చి చోలీ సబ్జీ అండ్ కడి అంటారు. కడి అంటే కొంచెం మనకి బొంబాయి చట్నీలా ఉంటుంది చూడడానికి, కానీ టేస్ట్ టెక్స్చర్ వేరేలా ఉంటుంది. ఆ రెండిట్లో ఏదో ఒకటి నైవేద్యంగా చేస్తాము. నేనైతే హల్వా, చోలీ సబ్జీ అండ్ పూరి చేశాను ప్రసాదంగా. వీళ్ళు ఈ మటకా పూజని చాలా సింపుల్గానే చేస్తారు. ఈ పూజకి ఐదు కుండలు ఉండాలి. మేమైతే మూడు కుండలు తీసుకుని ఒక కుండని దానంగా ఎవరికైనా ఇవ్వాలి. పొద్దున్నే చెత్తలు తీసుకునే వాళ్ళు వస్తే వాళ్ళకి ఒక కుండ మా అత్తయ్య గారు ఇచ్చేసారు. మిగతా రెండు కుండలు అండ్ ఒకటి ఇత్తడి, రాగి, స్టీలు పెట్టి మొత్తం ఐదు కుండలు పెట్టి దాన్ని నిండుగా నీళ్లు వేసుకొని పసుపు కుంకాలు బొట్టులుగా పెట్టుకొని దేవుడి గదిలో పెట్టి పసుపు కొమ్ముతో దారం కట్టి ఆ బిందెల చుట్టూ కట్టాలి. ఆ లక్ష్మీదేవిని విష్ణుమూర్తిని పెట్టి మామూలుగా మన పూజా విధానం ఎలాగో అలాగే పూజ చేసేస్తాము. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి. మీరు కొట్టే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ ఇస్తుంది. అండ్ నా ఛానల్లో నార్త్ ఇండియన్ లైఫ్ స్టైల్, వంటలు, విధి విధానాల గురించి వస్తాయి వీడియోస్. please ఫ్రెండ్స్, నా ఛానల్ని subscribe చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. చూసారా ఫ్రెండ్స్, నేను పూజకు కావాల్సిన ప్రసాదం కింద హల్వా, పూరి, చోలీ సబ్జీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. ఇక్కడ పూరీలు చాలా చిన్నవిగా వత్తుతారు, చిన్నవిగా చిన్నవిగానే చేస్తారు పూరీలు. మేము ఇంకా అవి దేవుడికి ప్రసాదంగా సమర్పించి మన పూజలాగే మనం ఎలా చేస్తామో పూజ సేమ్ అలాగే చేస్తారు. ఇక్కడ హోమం కూడా చేస్తున్నాం మేము. ఇక్కడ ప్రతి పూజలోని ఈ హవను అదే హోమము కంపల్సరీ అండి. ఆవు పేడతోని మాత్రమే పిడక చేసి దేవుడికి, అగ్నిదేవుడికి ఈ ప్రసాదాలు అవి సమర్పిస్తారు. ఇది ప్రతి పూజలోనే ఉంటుంది. ఈ హవను ప్రతి పూజలో కంపల్సరీగా చేస్తారు. అండ్ ఫైనల్గా దేవుడికి, అగ్నిదేవుడికి ప్రసాదం కూడా సమర్పించి హారతి ఇచ్చి ఇలా సింపుల్గానే మా పూజ కంప్లీట్ అయ్యింది. మీరు ఎలా చేసుకున్నారు ఫ్రెండ్స్ అక్షయ తృతీయ పూజ? ఈ అక్షయ తృతీయ చాలా మంచి రోజు ఫ్రెండ్స్. మనం ఎవరికైనా దానం చేసినా అది మనకు చాలా మంచి చేస్తుంది. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని ఆన్ చేసి పెట్టుకోండి. నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Thanks for watching.